హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా ఇదైతే మాత్రము మ్యారేజ్ అయిన నెక్స్ట్ డే అండి. అదేంటి మ్యారేజ్ వ్లాగ్ పెట్టకుండా భవానీ ఈ వ్లాగ్ పెడుతుంది అని అనుకుంటున్నారా? మ్యారేజ్ వ్లాగ్ పెట్టకపోవడానికి 2 రీజన్స్ అయితే ఉన్నాయండి. ఆ 2 రీజన్స్ చేత మ్యారేజ్ వ్లాగ్ అయితే మనకి ఈ రోజు కాకుండా రేపైతే పెట్టాల్సి వస్తుంది. ఒకటి వచ్చేసి నేను ఆ రోజు మ్యారేజ్కి వెళ్ళడానికి కొంచెం లేట్ అయ్యిందనమాట. అంటే మేము మార్నింగే 5 o'clockకే వచ్చేసాం, కానీ రూమ్కి వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి 12 అయిపోయిందండి. మార్నింగ్ 6-7 ఆ టైంకి కీర్తి వాళ్ళకి మంగళ స్నానాలు చేయించారంట. ఆ మంగళ స్నానాలకి వాళ్ళు వీడియోస్ అన్నీ ఫోన్లో తీసుకున్నారంటండి. ఆ వీడియోస్ నాకు పంపిస్తాను అన్నారు. అంటే నువ్వు రాలేదేమ్మా, వీడియోలు తీస్తావు అనుకున్నాము, నువ్వు ఎందుకు రాలేదని అడిగారు. పర్లేదు అత్తయ్య గారు, మీరు తీసుకున్న వీడియోలు నాకు పంపించండి, నేను ఈ వీడియోలు ఇంక్లూడ్ చేస్తాను, మీకు అన్నీ కలిపి ఒకటే వీడియో ఉంటుంది అని చెప్పాను. అయితే కీర్తి వాళ్ళు ఇప్పుడు పెళ్లి హడావుల్లో బిజీగా ఉండి ఆ వీడియోస్ ఇంకా నాకు పంపించలేదండి. సో ఈ రోజు అడుగుతాను పంపించమని. అవన్నీ పంపిస్తే వాళ్ళదంతా కలిపి ఒకటే వ్లాగ్ పెట్టాను అనుకో, వాళ్ళకి ఒక మెమొరీ కింద ఉంటుంది కదా వాళ్ళ పెళ్లి వీడియో అనేసి, అందుకనేసి వెయిట్ చేస్తున్నాను. ఇక రెండో రీజన్ వచ్చేసి నేను రెగ్యులర్గా యూజ్ చేసే ఒక ఫేస్ వాష్ని వాళ్ళు ప్రమోషన్కి అయితే అడిగారనమాట. పర్లేదు, మనము చాలా సంవత్సరాల నుంచి యూజ్ చేసే ఫేస్ వాష్ గురించి ధైర్యంగా చెప్పొచ్చు కదా అనేసి నేను అది ఆ ప్రమోషన్ని ఓకే చేశానండి. అయితే వీడియో చేసిన ఎన్ని రోజులైనా వాళ్ళు అప్రూవ్ చేయట్లేదు. వాళ్ళు, నేను చాలాసార్లు చెప్పాను కదా మీకు, మనం ఒక బ్రాండ్తో వర్క్ చేస్తున్నప్పుడు అందరు అప్రూవల్ అయిన తర్వాతనే వీడియోని లైవ్ చేయగలుగుతాము, లేకపోతే చేయలేము కదండి. సో అందుకనేసి ఆ వీడియో అప్రూవ్ అవ్వకపోతే మనం అది కూడా పెట్టడానికి అవ్వదనమాట. ఇంకా రేపు అప్రూవ్ చేసినా చేయకపోయినా నేను ఆ వీడియో పార్ట్ని రిమూవ్ చేసేసి ఈ వీడియో అయితే పెట్టేస్తాను. మెయిన్ ఏంటంటే మంగళ స్నానాలు ఆ ఫుటేజ్ పంపిస్తే అది కూడా ఇంక్లూడ్ చేసేస్తే వాళ్ళంతా కలిపి ఒకటే వీడియో అవుతుంది అనేసి వెయిట్ చేస్తున్నానండి. సో అందుకే ఈ రోజైతే మ్యారేజ్ వ్లాగ్ అయితే పెట్టలేకపోయాను. కానీ మ్యారేజ్ వ్లాగ్ అయితే ఎడిటింగ్ అయిపోయిందండి. ఇంకా ఆ ఫుటేజ్ ఒకటి వచ్చేస్తే అది కూడా ఇంక్లూడ్ చేసేద్దును. చాలా బాగా వచ్చింది. కాకపోతే ఒక 35 మినిట్స్ వరకు మ్యారేజ్ వ్లాగ్ వచ్చేసిందండి. మీరు కంప్లీట్గా చూడొచ్చు. పెళ్ళిళ్ళు అన్ని గట్టా అన్ని చక్కగా అయితే వీడియో అయితే తీసాను. అండ్ నేనేంటి పిల్లలేంటి చాలా మంచిగా కూడా రెడీ అయ్యాము. నాకైతే మాత్రము నాకు నేను ఇంత బాగా రెడీ అవ్వగలిగానా అని చాలా హ్యాపీ అయితే అనిపించింది అనమాట. ఇంకా ఈరోజైతే పెళ్ళి అయిపోయిన నెక్స్ట్ డే అని చెప్పాను కదండి. మా వారైతే ఇంకా ఫుడ్ తీసుకొచ్చే ఆర్డర్ పెట్టేశారనమాట. స్విగ్గీ ఏదో అవైలబుల్గా ఉంది అనేసి స్విగ్గీలో ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టారండి. మా షాను మను ఏమో బిర్యానీ కావాలని అడిగారు, అందుకనేసి వాళ్ళకి బిర్యానీ తెప్పించారు. వాళ్ళిద్దరూ బిర్యానీ తినగా కొంచెం అయితే మిగిలిపోయిందనమాట. సో ఆ బిర్యానీ నేను అయితే తింటున్నాను. మను సరిగ్గా తినలేదనేసి ఇటు రా నీకు తినిపిస్తాను అనేసి పిలుస్తున్నాను. మా వారు ఇంకా నేను సాటర్డే కదా నేను తినను అనేసి ఆయనకైతే రైస్ పెట్టుకున్నారండి. అయితే రైస్ ఏంటంటే నాకు ప్యాకెట్ తనకో ప్యాకెట్ అని పెట్టారు. నాకేమి పిల్లలు తినగా మిగిలిపోయిన ఈ బిర్యానీయే సరిపోయింది నాకు. ఇంకా రైస్ ఒక ప్యాకెట్ మిగిలిపోయింది. ఇప్పుడు మేమైతే లంచ్ అవి చేసేసి చాగళ్ళు అయితే బయలుదేరిపోతామండి. ఇంకా చాగళ్ళు అయితే తీసుకెళ్ళిపోతాను ఆ రైస్ అయితేని. ఈ మను బిర్యానీ కావాలి బిర్యానీ కావాలని అడిగింది, కానీ అసలు బిర్యానీ సరిగ్గా తినలేదండి. అందుకనేసి నేను తింటూ దానికి ఒక 2-3 ముద్దల బిర్యానీ అయితే తినిపించాను అనమాట.
ఈ ముక్కలు వేసారు కానీ మొత్తం ముడుసులు వేసేసారండి, ఒక్కటి కూడా మెత్తని ముక్క వేయలేదు. సో ఇంకా పిల్లలు అది కూడా తినలేకపోయారు. నేను తినగలిగిన కాడికి పై పైన అయితే మాంసం తీసుకుని అయితే తిన్నానండి.
టైం అయితే 2:30 అయ్యిందండి. మేమైతే లంచ్ అవి చేసేసాము. ఇప్పుడు రూమ్ కూడా వెకేట్ చేసేసామండి. కిందకైతే వచ్చేసాము. ఇప్పుడు ఆటో అయితే బుక్ చేశారు మా వారు. మరి ఆటో అంటే ర్యాపిడో ఇక్కడ అవైలబుల్గానే ఉంది. ఒక్కొక్కసారి ఏం బాగానే బుక్ అవుతున్నాయి, ఒక్కొక్కసారి అవ్వట్లేదు. అది బుక్ అవ్వకపోతే కనుక ఇక్కడ రోడ్డు మీద నుంచుంటే ఏమన్నా ఆటోలు వస్తాయి కదండి, ఆ ఆటోలు ఏమన్నా ఎక్కేసి బస్ స్టాప్కి అయితే వెళ్ళిపోతాము. మా వారైతే రాజమండ్రి బస్సు ఎక్కాలి, ఏలూరు నుంచి డైరెక్ట్ నిడదవోలు బస్సులు ఉండవంటున్నారు. మరి ఎలా వెళ్తామన్నది నాకు తెలీదు. ఎందుకంటే మేము ఫస్ట్ టైం ఏలూరు నుంచి చాగల్లు ట్రైన్లో ఎప్పుడు వెళ్ళేవాళ్ళము. ఇది ఫస్ట్ టైం మేము బస్సులో అయితే వెళ్తున్నామండి. ఎప్పుడు ట్రైన్లోనే వెళ్ళేవాళ్ళం కదా, మరి నాకు బస్సులో ఎలా వెళ్తారన్నది ఐడియా లేదు, చూడాలి. మా వారు అంగండి వచ్చేస్తున్నారు బ్యాగులు వేసుకుని. నేనేమో ఒక చేతికి హ్యాండ్ బ్యాగ్, ఇంకో చేతికి ఏమో ట్రైపాడ్ వేసుకుని అయితే తిరుగుతున్నాను. మా పిల్లలిద్దరూ వాటర్ బాటిల్స్ పట్టుకున్నారు. శ్రీవారు, ఇప్పుడు మనము రాజమండ్రి బస్సు ఎక్కుతామా? మరి చాగల్లు ఎలా వెళ్ళాలి? రాజమండ్రి బస్సు పంగిలో దిగుతా చాగల్లు బస్సు, ఆ బస్సు రాజమండ్రి బస్సు పంగిలో దిగుతుందా?
పంగిల్లో దిగుతాం. ఆ, అంతే.
పంగిలో దిగి ఇంకా ఆటో ఎక్కేసి వెళ్ళిపోతామా?
అంతే.
అదే అండి, అలా వెళ్తాము.
ఆటో ఇక్కడే ఉంది. ఆటో
ఇది ఏలూరులో ఓఆర్ఎస్ రూమ్స్ అండి.
పర్స్ ఉంది కదా నా దగ్గర.
ఇప్పుడు ఇక్కడికి బయటకైతే వచ్చేసాము. దీనికి ఆపోజిట్లో అక్కడ ఆటోలు ఉన్నాయి. మా వారు వెళ్ళి ఆటో అడిగి తీసుకొస్తారంట. సో ఇంకా ఆటో ఎక్కేసి బస్ స్టాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాము. యాక్చువల్లీ ట్రైన్కి వెళ్దాం అనుకున్నాం మేము. ట్రైన్ 3:30 కంటే అండి, ఇప్పుడు 2:30 అయ్యింది. 1 అవర్ వెయిట్ చేసి మళ్ళీ ట్రైన్ స్లోగా వెళ్ళి నిడదవోలు దిగి మళ్ళీ అక్కడ నుంచి ఆటో ఎక్కి చాగల్లు వెళ్ళి ఇవన్నీ పెద్ద పని కదా. బస్సు అయితే 1.5 అవర్లో వెళ్ళిపోదాము. సో అందుకని బస్సుకి వెళ్ళిపోదాం అన్నారు. సరే అయితే అన్నాను. సో కంటిన్యూ అవుతుంది వీడియో, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మేము ఈ ఓఆర్ఎస్ క్వార్టర్స్లో ఉన్నాం కదా. ఇప్పుడు మేము ఇలా మీకు అక్కడ బ్రిడ్జ్ కనిపిస్తుంది చూసారా, అలా వెళ్ళిపోతే అదే రైల్వే స్టేషన్. బస్ స్టాప్కి ఏమో ఇటువైపు వెళ్ళాలి. ఇలా ఈరోజు మొత్తం మాకు జర్నీలోనే గడిచిపోయిందండి. ఆఫ్టర్నూన్ 2:30కి బస్ స్టాప్ దగ్గరికి వెళ్ళాం కదా. చాగల్లు వచ్చేసరికి ఇప్పుడు టైము 6:30 అయ్యిందండి. జస్ట్ ఇప్పుడే చాగల్లు అయితే రీచ్ అయ్యాము. సో ఇంక ఈరోజు పెద్దగా వ్లాగ్ ఏమి షూట్ చేయలేదు. సో అందుకనేసి ఈరోజు రేపు కలిపి వ్లాగ్ అయితే పెడతానండి. సో ఇప్పుడే వచ్చాము. అత్తయ్య గారు అయితే ఇంకా వంట చేస్తున్నారు. మేము భోజనం అవి చేసి పడుకునే ముందు ఫ్రెష్ అవుతాను.
అత్తయ్య గారు వంట చేయడానికి ఇంకా టైం పడుతుంది అన్నారు అనేసి ఫస్ట్ అయితే పిల్లలిద్దరికీ స్నానానికి నీళ్ళు తోడేసి తర్వాత అయితే నేను కూడా స్నానం చేసి అయితే వచ్చేసానండి. ఈ లోపల అత్తయ్య గారికి వంట పని అయితే అయిపోయింది. మా చెట్టుకు కాసిన చిక్కుడుకాయలు అలాగే వంకాయలు కూర అయితే వండారు. ఇంకా కొత్తిమీర పచ్చడి అయితే చేశారంటండి. ఇంకా ఇవి రెండు వేసుకుని మేమైతే డిన్నర్ అయితే చేసేసామండి. ఇక ఆ రోజుకి వ్లాగ్ అయితే ఎండ్ అయిపోయింది. ఇది నెక్స్ట్ డే వ్లాగ్ అండి, అంటే సండే వ్లాగ్ అనమాట.
అత్తయ్య గారు ఈరోజు సండే బ్రేక్ఫాస్ట్లోకి అయితే మాత్రము పూరీలు అయితే చేశారు. పూరీలు భలే పొంగినాయండి. ఫస్ట్ అయితే మా వారి కోసం వెతుకుతున్నాను నేను. ఆయన అయితే వాష్రూమ్కి వెళ్ళినట్టున్నారు హ్యాండ్ వాష్ చేసుకోవడానికి. ఇంకా ఆయనకైతే 3 పూరీలు కూర అయితే పెట్టేశాను. తర్వాత అత్తయ్య గారు నాకైతే వేస్తున్నారన్నమాట. నేను ఎక్కువగా పూరీలు అవి ఏమీ తిననండి. నాకు ఎక్కువగా పూరీ తినాలి అని కూడా అనిపించదు. ఒక పూరీ తినేసరికి పొట్ట హెవీ అయిపోయినట్టుగా అనిపిస్తుంది. సో నేను చాలా తక్కువ తింటాను. ఇంకా ఈ రోజైతే పూరీలు బాగున్నాయి కదా అనేసి 2-3 పూరీలు అయినా కూడా తినగలిగానండి. చాలా బాగా వచ్చినాయి. అది అంత గుల్లగా వచ్చేసినాయి అనమాట. పైకి గాలి పొంగినట్టు పొంగిపోయాయి. ఇది వచ్చేసి కిట్టు అండి. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో పెంచుకుంటున్న కుక్క అనమాట. అంటే మా అత్తయ్య వాళ్ళకి ఏమి కుక్కను పెంచుకోవాలని కోరిక ఏమీ లేదు. ఈ మా తోడుకోళ్ళ పిల్లలు ఉంటారు కదండి, వీళ్ళకి దొరికిన కుక్క పిల్లలన్నింటినీ తీసుకొచ్చేస్తున్నారు. ఆ ఎదురు ఇంకో కుక్క ఉంది కదా, అది టామీ, ఇదేమో కిట్టు. ఈ కుక్కనైతే తీసుకొచ్చారు. ఇంకా ఈ 2 రోజులు షాను మనుకి కుక్క పిల్లలతో ఆడుకోవడమే సరిపోయింది. చాలా ఎంజాయ్ చేశారండి.
ఈరోజు సండే అండి. ఇప్పుడు ఈవినింగ్ అయితే మాకు రిటర్న్ జర్నీ ఉంది. ఇప్పుడు టైం అయితే 11 o'clock అవుతుంది. ఎండ అయితే ఎక్కువనే వచ్చేస్తుంది. మళ్ళీ ఆఫ్టర్నూన్ అయితే ఇంకా ఎక్కువ ఎండ వస్తుంది. ఎండలో ఈ కూరగాయలు కొయ్యలేము అని చెప్పి ఇప్పుడైతే చిక్కుడుకాయలు కోయడానికి అయితే వచ్చామండి. ఆనపకాయ పోత ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టుందండి, ఎండిపోతా వచ్చేసింది. చిక్కుడుకాయ పోత కూడా అయిపోతుంది. కానీ చిక్కుడుకాయలు చాలా ఉన్నాయి, కోసుకుని పట్టుకెళ్ళండి అనేసి అన్నారు మావయ్య గారు. ఇంకా అందుకని చిక్కుడుకాయలు కోయడానికి అయితే వచ్చేసాను. చూపిస్తుంది ఎరుపు చిక్కుడుకాయలు బాగా అయ్యింది కాయ.
చిక్కుడు పాదు ఇంకా వల్లిపోతున్నదండి. ఎందుకు అంటే చిక్కుడు పాదుకి పేన్ ఏదో పట్టేసిందంట. అంటే చిన్న చిన్న పురుగులంటే ఏదో పట్టేసిందండి. ఇంకా 1-2 కాపులతో చిక్కుడు పాదు అయిపోతుందేమో. అయినా కూడా మావయ్య గారు ఏదో మందు కొట్టారు. చీమల మందుని బూడిద ఏదో కలిపి అయితే వేశారంట. అలా అయితే పురుగు చచ్చిపోతుంది అని. ఒకవేళ పురుగు చచ్చిపోతే కనుక ఇంకా మనకి చాలా కాయలు అయితే కాస్తుందండి. ఎప్పుడు లేనంత కాయ అయితే ఈసారి నేను కోసానండి. ఈసారి హైదరాబాద్ ఎక్కువ కాయలే పట్టుకెళ్తున్నాను. మా వారికి ఏంటంటే అన్ని రకాల కూరగాయలు తినాలనిపించిందండి. వాళ్ళ చెట్టుకి కాసిన చిక్కుడుకాయలు, వాళ్ళ చెట్టుకి కాసిన ములక్కడలు ఇవైతే చాలా ఇష్టంగా తింటారు. ప్రస్తుతానికి ములక్కాయలు అయితే ఏమీ లేవు ఇక్కడ. ఇంకా చెట్లు ఏమీ బ్రతకట్లేదు, పెద్ద పెద్దగా రావట్లేదు. అక్కడ పాత ఇంటి దగ్గర అయితే చాలా ములక్కాడ చెట్లు ఉన్నాయి. కానీ ఇంకా ఇల్లు బావగారు వాళ్ళకి తీసేసుకున్నారు కదా, అంటే వాళ్ళు రీప్లేస్ చేసుకున్నారు కదండి ఈ ఇల్లు, ఇవి రెండు ఇల్లులు మీకు అది మాకు అనేసి. సో ఇంకా ఇంటికి మేము వెళ్ళడానికి కూడా మాకు ఇబ్బందిగా ఉందన్నమాట మునక్కాయలు అవి కోసుకోవడానికి. సో వెళ్ళట్లేదు, ఇంక ఈ ఇంటికాడ ఉన్నవి మాత్రమే మేము తీసుకుంటున్నాము. డాబా పైన చిక్కుడుకాయలన్నీ కోసుకుని వచ్చేసామండి. ఇప్పుడు కింద ఉన్న చిక్కుడుకాయలు అయితే కోస్తున్నారు. అయితే కింద ఎక్కువ లేవు, కింద అందిన కాడికి అత్తయ్య గారు కోసుకుని కూర వండేస్తూ ఉంటారు. ఇంకా పైకి ఎక్కివలసిన బాత్రూమ్ పైకి ఎక్కి మా వారైతే కోస్తున్నారు అనమాట. చాలా చిక్కుడుకాయ వచ్చిందండి, ఒక కేజీన్నర చిక్కుడుకాయల వరకు కోసాను. మా వారు ఇంకా హైదరాబాద్ వెళ్ళిన తర్వాత ఈ చిక్కుడుకాయలు కూర వండితే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా వంకాయలు కూడా ఉన్నాయండి. మా వారు వంకాయలు వద్దులే నేను తినను అంటున్నారు. నువ్వు తినకపోతే మానే, నేను తింటాను, నాకు ఇష్టం వంకాయ అనేసి నేనైతే కోసుకుంటున్నాను అనమాట. అంటే ఇది మెయిన్ ఏంటంటే మొత్తం ఆర్గానిక్కే కదండి. నిన్న అత్తయ్య గారు వంకాయల కూర వండారా, ఎంత టేస్టీగా అనిపించింది అసలు. వంకాయ మెత్త కరిగిపోతుంది అనమాట నోట్లో పెట్టుకుంటే, చాలా టేస్టీగా ఉంది. నాకేమో <clears throat> ఎండు చేప వంకాయలు వేసుకుని తినడం చాలా ఇష్టము. అలాగే వంకాయ చిక్కుడుకాయలు కూర వండుకోవడం కూడా బాగుంటుందండి. ఇంకా నేను వంకాయలు కూడా పట్టుకెళ్తాను, తినకపోతే మానేసి ఒక 5 వంకాయలు అయితే తెచ్చుకుంటాను, నేను పిల్ల తింటాము అనేసి వంకాయలు కూడా తీసుకున్నాను అనమాట. సో టోటల్గా మేము కోసిన చిక్కుడుకాయలు అయితే ఇన్ని వచ్చాయండి. ఇంకా అత్తయ్య గారిని అడుగుతున్నాను, మొత్తం నేను తీసుకెళ్ళమంటారా, మీరు ఏమన్నా కొంచెం ఉంచుకుంటారా కూరకని అడిగితే మావయ్య గారు ఎందుకులే నువ్వు పట్టుకెళ్ళు, 2-3 కూరలు వండుకోండి మీరు అనేసి అన్నారు. ఇంక ఈ మొత్తం చిక్కుడుకాయలను అయితే నేనే పట్టుకెళ్ళిపోదాం అనేసి అనుకుంటున్నాను. ఇక వంకాయలు అయితే కోస్తున్నానండి. యాక్చువల్లీ అత్తయ్య గారు అంటున్నారు వంకాయలు ఇంకా అవుతాయమ్మా, ఇవి ఇంతెంత పొడుగు వంకాయ ఇంతింత లావు అవుతుందంటండి అలా అని చెప్పారు. అవునా అత్తయ్య గారు, ఇంకా కొయ్యనులేండి, ఇంకా అవే కాయని మనం ఇలా ముందే కోసేయడం పాపం కదా అంటే, పర్వాలేదు ఒక 4-5 వంకాయలైనా కోసుకో చిక్కుడుకాయల్లోకి ఎండు చేపల్లోకి వేసుకోవడానికి బాగుంటుంది అన్నారు. సో ఇంకా అందుకనేసి నేను 4-5 వంకాయలు మాత్రమే కోసానండి. చెట్లకి అయితే ఇంకా ఉన్నాయి, ఒక 10 వంకాయల వరకు ఉన్నాయి. కాకపోతే అవి ఇంకా అవుతాయి అని తెలిసి కూడా మనం కోసేయడం పాపం అనిపించి ఇంక నేనైతే కోయడం మానేశాను అనమాట. నిన్న అత్తయ్య గారు వండింది మొత్తం తెల్ల వంకాయలు అనమాట. అవైతే చిన్నగా గుత్తి వంకాయలా కొంత కొంతే ఉన్నాయి, లావుగా ఉన్నాయి అనమాట. ఇంకా నేనైతే తెలుపు వంకాయలు నేను కోసేసారనేసి ఈ వంకాయలు అయితే కోసుకుంటున్నానండి. ఇందులో కూడా బాగా పెద్దగా అయినాయి అనుకున్న మాత్రమే కోసాను. ఇక మా షాను మను ప్రాణం లేని ఒక బొమ్మతో అన్నట్టు ఆడుతున్నారండి ఆ కుక్కతోటి. అది వీళ్ళని చూసి విసిగిపోతుంది ఆ కుక్క, అరుస్తుంది కూడా అనమాట, అంతలా నలిపేస్తున్నారు దాన్ని అట్టుకుని. ఇంక ఇదిగోండి వంకాయలన్నింటిని అయితే కోసేసాను. అయిన కాడికే చూసి కోసానండి, చిన్నవి అయితే అస్సలు కొయ్యలేదు నేను. ఇంకా మునగాకు కోసుకోవాలి. అయితే మునగాకుకు వెళ్ళడానికి కూడా నాకు చాలా ఇబ్బందిగా అనిపించింది. 2 సార్లు వెళ్ళాను కానీ మునగాకు కోసుకోను అని అడగడం అయితే నాకు ఇబ్బందిగా అనిపించి కొయ్యలేదనమాట నేను. ఇంకా మావయ్య గారు ఇక్కడ ఉన్నాయి కదమ్మా, అక్కడ ఉన్నాయి కదా అని అంటుంటే మావయ్య గారు ఇంకా అవుతాయంట కదండి, అందుకనేసి అవి కొయ్యలేదు నేను అనేసి చెప్పాను అనమాట. ఇంకైతే ఇంకోండి వంకాయలు కూడా కోసేసుకున్నాను. చిక్కుడుకాయలు ఇన్ని వచ్చినాయి మావయ్య గారు, మీరు ఏమన్నా తీసుకుంటారని మావయ్యని కూడా అడుగుతున్నాను అనమాట. వద్దన్నారు మావయ్య.
ఇంకా ఇంకోటి మావయ్య ఇవి చిక్కుడుకాయలు కోసుకున్నాను, ఇవి వంకాయలు కోసుకున్నాను అని చెప్తున్నాను. ఇక మునగాకు ఉందండి, ఆనపకాయలు ఉన్నాయి. ఆనపకాయలు అయితే ఒక్కటి సరిపోతుంది నాకు. ఒక్క కాయ పట్టుకెళ్తే 4-5 రోజులు అయితే సరిపోతాయి అనమాట. మావయ్య గారు అంటున్నారు ఇవి గుత్తొంకాయల కింద వండుకో, చిన్న చిన్న ముక్కలు కట్ చేసి. అత్తయ్య గారు అలాగే వండుతున్నారు, బాగుంటున్నాయి భవానీ అనేసి చెప్తున్నారు. సరే మావయ్య గారు అలాగే వండుతాను అనేసి చెప్తున్నానండి. ఇంకా మా వారిని అయితే మీరు పైకి వెళ్ళి ఆనపకాయ కోసుకొచ్చేయండి అన్నాను. నాకు ఏంటంటే కొంచెం ఎండ తగిలేసరికి తలంతా బరువెక్కిపోయి తలనొప్పిగా అదో రకంగా అయిపోతుందండి. ఇంకా అందుకనేసి నేను ఎక్కువగా ఎండలో తిరగలేకపోయాను అనమాట నిన్న నేను.
చిక్కుడుకాయ ఎంత 100 అంటున్నారు.
చిక్కుడుకాయలు పావు కేజీ 20.
చిక్కుడుకాయలా?
ఇవి వంకాయలు తక్కువ బయటైనా.
వంకాయలతో బయటైనా తక్కువ రేటులో అయితే.
మంచి
కోసిపోవా?
ఏంటి మాయా మందార మొక్కలు కోసుకుంటాను.
పెద్ద
అత్తయ్య మావయ్య కదండి ఇంట్లో ఉండేది. వాళ్ళకి కూరగాయలు ఎక్కువగా పండిపోయినప్పుడు ఎక్కువైపోతాయి కదా, అస్తమాను పంచిపెట్టలేరు కదండి, చాలాసార్లు పంచిపెడతారు అత్తయ్య గారు. ఇక మిగిలగా చాలా కాయలు ఉంటే గనక వాటిని చిక్కుడుకాయలు అయితే పావు కేజీ 20కి అలాగా అమ్ముతున్నాము, వంకాయలు అయితే కేజీ 40 రూపాయలకి అమ్ముతున్నాం భవానీ అనేసి చెప్తున్నారన్నమాట. పర్వాలేదు మావయ్య గారు అలాగే అమ్ముకోండి అనేసి అంటున్నానండి నేను. ఆనపకాయ అయితే పెద్ద పెద్ద కాయ 10 రూపాయలు, ఇంకా అంతకన్నా ఎక్కువ ఇవ్వట్లేదు. మాకేమో దగ్గులు వచ్చేస్తున్నాయి ఎక్కువ ఎక్కువ ఆనపకాయ తింటుంటే అనేసి చెప్తున్నారు. ఇక్కడైతే ఇవి మీకు గుర్తున్నాయండి, వీటిని గొబ్బ పువ్వులు అంటారండి. నా చిన్నప్పుడు ఎక్కువగా నేను తలలో పెట్టుకున్న పువ్వులు అవే అనమాట. ఇవి ఒకటేమో మా అత్తయ్య గారు వాళ్ళ చెట్టు, ఇంకొకటేమో పక్కింటి వాళ్ళ చెట్టు అనమాట. ఇక మందార మొక్కలు అయితే మాత్రం పిల్లల తలస్నానం కోసం అయితే కోస్తున్నానండి, కుంకుడుకాయ సంటుతకి. ఇక ఆనపకాయ అయితే మా వారు కోసుకుని వచ్చేసారు.
టైం అయితే 2 o'clock అయ్యిందండి. మాది లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అత్తయ్య గారు చేపల పులుసు, చేపలు వేపుడైతే పెట్టారు. లంచ్ అయితే చేసేసాము. ఇంకా ఖాళీగా ఉన్నామండి. ఫిబ్రవరి 15th షానుది బర్త్డే ఉంది కదా, సో షానుకి ఫ్రాక్స్ అవి ఏమీ లేవు, బట్టలు కొందాము అనేసి షాపింగ్కి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ మా చాగల్లలో పెంజర్ల షాపు చాలా ఫేమస్ అనమాట. సో పెంజర్ల షాప్కి అయితే వెళ్తున్నాము. షానుకి ఒక ఫ్రాక్ తీసుకుందాం అనుకుంటున్నాను, అలాగే పిల్లలిద్దరికి డ్యాన్స్ డ్రెస్ ఒకటి తీసుకోవాలనుకుంటున్నానండి. సో షాప్కి అయితే వెళ్తున్నాను, వచ్చేసేయండి.
మేము షాను కోసము డ్రెస్సులకి పెంజర్ల వాళ్ళ షాప్కి అయితే వెళ్ళామండి. అక్కడ పెంజర్ల షాపు ఈరోజు క్లోజ్ ఉన్నది అనుకుంటా, మేబీ సండే వల్లేమో. ఇక నెక్స్ట్ అయితే పక్కనే శ్రీ గణపతి అని ఏదో షాప్ అయితే ఉందండి మెయిన్ రోడ్ మీద, అక్కడికైతే వచ్చాము. ఇక్కడ షాను కోసము కొన్ని డ్రెస్సులు అయితే తీసుకున్నాను. ట్రయల్ రూమ్కి అయితే వచ్చి వాటిని అయితే ట్రై చేస్తున్నామండి. అయితే డ్రెస్సులు కొన్నేమో లూజ్ అయిపోయి నెక్క కిందకి దిగిపోయి నిండు రాలేదు. మామూలుగా చూసినప్పుడు ఈ డ్రెస్ చాలా బాగుందని అనిపించినాయి, కానీ వేసిన తర్వాత అంత నిండు అనిపించలేదు అనమాట. ఇంకా ఫైనల్గా షాను అయితే ఒక డ్రెస్ని అయితే సెలెక్ట్ చేసుకుందండి. ఆ డ్రెస్ అయితే మాత్రం ఇంటికి వెళ్ళాక మీకు చూపిస్తాను. ట్రయల్ చేసిందే ఒక 4-5 ట్రయల్ వేసి ఒకటైతే ఫైనల్ చేసుకున్నాము. తర్వాత ఒక్క డ్రెస్ తీసుకున్నాం కదండి, ఒక గౌను. ఇంకొకటి కాటన్ గౌన్లో ఏమన్నా చూపించండి అని అడిగానండి. కాటన్లో అయితే చూపిస్తున్నారు.
రేట్లు అయితే ఎక్కువగానే అనిపించాయండి. మెయిన్ వేయడమే వాటి మీద 950 రూపీస్ అలా వేశారు. తర్వాత అయితే వాటిని డిస్కౌంట్ పోను అనేసి 650 అలా ఇచ్చారు. కానీ నా వరకు అయితే ఆ గౌను 600, 550, 500 ఆ రేంజ్లో ఇస్తే సరిపోదును. ఈ కాటన్ ఫ్రాక్స్ ఒక్కొక్కటి 300 రూపీస్ అంటండి, 200కి ఇచ్చారు. ఇదైతే పర్వాలేదని అనిపించింది. ఇంకైతే మాత్రము కాటన్ గౌన్లు చూసుకుంటున్నాను. అయితే ఇందులో రేయాన్ క్లాత్లో చూపించారు. రేయాన్ క్లాత్ వద్దండి, అవి వెంటనే ముడుచుకుపోతున్నాయి అనేసి ఓన్లీ కాటన్లోనే ఇవ్వండి అనేసి కాటన్లో తీసుకుంటున్నాను అనమాట. ఇంక ఎక్కువ ఏం తీసుకోవాలనుకోవట్లేదండి, ఎందుకంటే మొత్తం యూనిఫామ్లోనే గడిచిపోతుంది వీళ్ళకి రోజు. ఇంకా టీషర్ట్లలోనే వేసుకుంటారు, కరాటేకి వెళ్తారు కదా, టీషర్ట్లు ప్యాంట్లే వేస్తారు. అందుకే ఇంకా గౌన్లు ఎక్కువ తీసుకోవట్లేదు, ఉన్న గౌన్లే ఇలా వాడట్లేదు కదా అనేసి జస్ట్ అదొక గౌన్ ఇదొక గౌన్ తీసుకున్నాను. ఇంకా మను కోసం అయితే అసలు ఏం తీసుకోలేదు. ఈ మను అసలే గౌన్లకి చాలా దూరంగా ఉంటుంది, అన్ని టీషర్ట్లే, మళ్ళీ వేసిందే వేస్తుందండి టీషర్ట్లు కూడాని. ఇంకా ఎన్ని టీషర్ట్లు ఉన్నా కూడా వేసిన టీషర్ట్లే రెగ్యులర్గా వేస్తుంది మను. ఇంకా అందుకనేసి నేను మను కోసం ఇంకా ఏమీ బట్టలు తీసుకోవట్లేదు, కేవలం షాను కోసం మాత్రమే, అది కూడా ఓన్లీ పుట్టినరోజు కోసం మాత్రమే తీసుకుంటున్నానండి. ఇంక ఇది చూసారా, వీడియో తీస్తుంటే కెమెరా కడ్డొచ్చేస్తుంది. ఇంకా కాటన్ గౌన్లు అలా చూడక చూడక ఒక్క గౌన్ ఫైనల్ చేసుకున్నాము. ఇక్కడ ఇలా పెడుతున్నాం కదా, మీకు ఏ గౌన్ నచ్చిందో చెప్పండి. ఈ మను పెద్ద కోతండి, కోతేసాలు వేయడానికి ముందు ఉంటుంది. ఎలా వస్తుందో చూసారా వీడియో కట్టు కిందని. ఇంకా ఈ బ్లూ గౌన్ తీస్తున్నారు చూసారు ఇప్పుడు, ఆ బ్లూ గౌన్ అయితే మాత్రం నాకు బాగా నచ్చిందండి. ఆ తర్వాత పింక్ గౌన్ చూసేసరికి ఇంకా బాగుంది పింక్ గౌన్ అని అనిపించి ఫైనల్గా పింక్ గౌన్ అయితే ఫైనల్ చేసుకున్నాము. షాను ఈ ఎల్లో బ్లూ ఉన్న గౌను నచ్చింది అన్నది, దానికన్నా నిండుగా అనిపించిందండి ఈ పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్లో వచ్చిన ఈ గౌన్ అయితేని. సో ఇంకా ఇది ఫైనల్ చేసుకుందాము, బాగుంది కదా అనేసి అనుకున్నాను. అయితే టైట్ కరెక్ట్గా సరిపోయిందనమాట. అంటే ఒక్క ఉతుకు ఉతుకుతే కాటన్ గౌన్ లాగేస్తుంది. ఇంకా ఇందులో పెద్ద సైజు ఉందా అని అడిగితే ఇంకా అసలు పెద్ద సైజు లేదు, ఇదే లాస్ట్ సైజ్ అన్నారు. సరే ఇది ఒకసారి వేసుకున్నాక ఉతికేసాక మనువుకి సరిపోతుందిలే అన్నట్టుగా ఇంకా ఇదైతే తీసేసుకున్నానండి. ఇంకా ఫైనల్ అయిపోయింది. ఇంకా రేట్లు అయితే మాట్లాడుతున్నాను. ఇది 200కి ఇస్తామన్నారు. ఇంకొక గౌన్ ఉంది కదా, అదేమో 950 ఉంది, 650కి ఇస్తాము అనేసి అన్నారు. ఇంకా అలా అయితే షాను బర్త్డే షాపింగ్ అయిపోయింది. మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాక షాపింగ్ చేయాలి అంటే ఇది ఒక హడావిడి అయిపోతుంది. ప్లస్ హైదరాబాద్లో మనకి ఇక్కడతో కంపేర్ చేస్తే ఇంకా ఎక్కువ రేట్లు పెట్టాలి. ఇంకా అదే మా వారు సైజ్ ఏమన్నా అడుగు, కొంచెం పెద్దది టైట్ అయిపోయేలా ఉంది అనేసి అంటున్నారు అనమాట. ఇంకా వాళ్ళేమో ఇదే సైజు ఉందండి, ఇంకా వేరే సైజులు లేవు అనేసి చెప్తున్నారు. సో సర్లే అని ఇంక ఇదే ఫైనల్ అయితే చేసేసుకున్నాము. నేను యాక్చువల్లీ మేము మూవీకి వెళ్దాము తండేలు అనుకున్నామండి, బట్ పిల్లలతో కుదరలేదు.
బట్టల షాప్కి అయితే వెళ్ళొచ్చేసామండి. పెంజర్లో షాప్కి అయితే వెళ్దాం అనుకున్నాం కదా, ఈరోజు సండే కాబట్టి పెంజర్లో షాప్ అయితే క్లోజ్ అంటండి. అందుకనేసి పక్కనే ఇంకొక షాప్ దగ్గరికి అయితే వెళ్ళాము. షాను కోసం ఇలాగా కాటన్ గౌన్ అయితే తీసుకున్నానండి. అంటే రెండు ఇలా హెవీగా తీసేసుకున్నాం అనుకో షానుకు ఉడికొచ్చేస్తుందని ఎక్కువసేపు ఉంచుకోదు. ఇది వేసుకుని కాసేపట్లో ఇప్పేసినా తర్వాత ఈ గౌన్ వేసుకుంటా ఉంటుంది అని, లేదా స్కూల్కి ఈ గౌన్ వేసుకుని వెళ్తుంది, ఆ ఫ్రెండ్స్కి చాక్లెట్స్ అవి పంచిపెట్టేసి వచ్చేస్తుంది అన్నట్టు తీసుకున్నాను కాటను. ఇది మనకి 300 రూపీస్ది 200కి అయితే ఇచ్చారండి. చాలా బాగుంది, నిండుగా ఉంది. ఇక నెక్స్ట్ ఈ ఫ్రాక్ అయితే తీసుకున్నానండి. అంటే నేను ఇందాక మీకు చూపించాను కదా ట్రయల్ రూమ్లో ట్రయల్ చేస్తున్నాము, చివరికి ఇది నచ్చింది మాకు, అందుకని తీసుకున్నాము. ఇది ఎంత 900 ఉన్నది, 950 ఉన్నదండి, 650కి అయితే ఇచ్చారనమాట. ఇంకోండి ఇవి రెండు తీసుకున్నాను. దీని మీదకి మనకి ఇలాగ ప్యాంట్ వచ్చింది, లెగ్గింగ్ టైపు. బట్ ఇవేం పెద్ద క్వాలిటీగా లేదు, ఫ్రాక్ క్వాలిటీగా ఉంది కానీ ఇది ఇలా ఎలాస్టిక్ టైప్ అయితే ఇలా వచ్చిందండి. సో ఈ రెండు ఫ్రాక్స్ మా షాను బర్త్డే షాపింగ్ అయిపోయింది.
ఆఫ్టర్నూన్ బట్టల షాపింగ్ చేసుకుని వచ్చేసిన తర్వాత నాకు ఫుల్ నిద్ర పట్టేసిందండి. ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ అలాగా పడుకుని పోయాము నేను మా వారును. చాలా నిద్ర వచ్చేసినట్టు, తలకి కొంచెం ఎండ తగలగానే తల బరువు ఎక్కేసినట్టు ఇలా అయిపోయింది. మంచి నిద్రలో ఉండగా ఈ షాను మను వచ్చేసి నిద్ర లేపేశారండి. మేము డాబా పైన ముగ్గులు వేసాము, వచ్చి చూడు ఎవరు ముగ్గు బాగుందో నువ్వు చెప్పాలి, మార్క్స్ ఇవ్వాలి అంటూ నిద్ర లేపేశారనమాట. ఇంకా పైకి వచ్చి చూస్తున్నాను, ఒకరిది బాగుందంటే ఒకరిది బాధ వచ్చేస్తుంది, అందుకనేసి అందరిది బాగుంది, అందరిది ఫస్ట్ మార్కే ఫస్ట్ విన్ అయిపోయారు అనేసి చెప్పాను అనమాట. అలా చెప్తే ఊరుకోమ్మ, ఎవరో ఒకరిదే చెప్పాలంటున్నారు. నేనైతే డిసైడ్ అవ్వలేకపోతున్నాను, అన్నీ బాగున్నాయి అనేసి ఇంకా చెప్పాను.
హలో, నేను రైల్వే స్టేషన్కి వచ్చేసాను.
ఎక్కడికి వెళ్తున్నావు?
హైదరాబాద్.
హైదరాబాద్. టైం అయితే 8 o'clock అవుతుందండి. మేమైతే రైల్వే స్టేషన్కి వచ్చేసాము. మా ట్రైన్ 9 o'clockకి. కాకపోతే మా ఆయన మమ్మల్ని 1 అవర్ ముందే తీసుకొస్తారు. ఇలా వస్తే ప్రశాంతంగా ఉంటుంది, కంగారు ఉండదు. సో ఇంకొంటి రైల్వే స్టేషన్లో అయితే వెయిట్ చేస్తున్నాము. ట్రైన్ వస్తే ఇంకా ట్రైన్ ఎక్కేసి హైదరాబాద్ అయితే వెళ్ళిపోతాము.
ట్రైన్ అయితే 9 o'clock వచ్చిందండి. ట్రైన్ ఎక్కి ఎక్కంగానే ఒక హాఫ్ అన్ అవర్లో ఫుల్ నిద్రలోకి వెళ్ళిపోయాము.
టైం అయితే 5:40 అయ్యిందండి. జస్ట్ ఇప్పుడే మేము ఇంటికైతే రీచ్ అయిపోయాము. ఇంకా మా ప్రయాణం అయితే బాగానే జరిగింది, నిద్ర కూడా బాగానే పోయాము. కానీ ఇంకా పిల్లలకైతే నిద్ర వస్తుంది, ఇంకా కాసేపు అయితే పడుకుంటామండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్లో 2 days video అయితే కలిపి పెట్టేశానండి. ఇంకా రేపు నుంచి అయితే మళ్ళీ మా హైదరాబాద్ డైలీ వ్లాగ్స్ అయితే కంటిన్యూ అవుతాయి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. Bye bye.
Bye bye.